పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలం భూమిక విజయపురం, గడసింగుపురం, తుంగభద్ర తదితర గ్రామాల్లో ముమ్మరంగా ఎన్నికల ప్రచారం చేపట్టారు వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులు పాముల పుష్ప శ్రీవాణి, చెట్టి తనుజరాణి. మన్యం జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షులు శత్రుచర్ల పరీక్షిత్ రాజు శ్రీ సందర్భంగా పాముల పుష్ప శ్రీవాణి మాట్లాడుతూ ప్రజలకు మేలు జరిగితేనే ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
ఉపయోగమని కోరుతున్నాం.
ఒకటి ఎమ్మెల్యే గారికి, ఒకటి ఎంపీ గారికి ఫ్యాన్ గుర్తుపైనే ఓటేసి మమ్మల్ని గెలిపిస్తారని కోర్టు ప్రార్థిస్తున్నారు.
గుండెల్లో నిలిచిపోయినటువంటి స్థానం తీయలేరు కాబట్టే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట మార్చారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు జగనన్న పరిపాలనలో ప్రతి ఒక్క పేద కుటుంబాన్ని
కౌశిక్ రాజు గారికి, అలాగే మన అరకు ఎంపీ అభ్యర్థి శెట్టి తనుజ గారికి అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నామ్మా. ఈ- ఈరోజు.
ఆయన ఈయన మా ఆయన తెలుసు కదా, ఆయన. అలాగే వేదిక మీద ఉన్నటువంటి
జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీ పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. డాక్టర్ గా నేను పనిచేసేటప్పుడు నా
ఒక ఖురాన్గా భావించి తొంభై తొమ్మిది శాతం హామీలను నెరవేర్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది.